Andhra Pradesh రాష్ట్రంలో అంగన్వాడీలు 25 రోజులుగా సమ్మె చేస్తున్నా కానీ ప్రభుత్వం ఏమాత్రం వారి సమస్యలను పట్టించుకోకుండా వారిపైన ఎస్మా చట్టం అనే అస్త్రాన్ని ప్రయోగించింది. 4 ఏళ్లుగా అన్ని వస్తువుల ధరలు పెరిగాయని, ఇచ్చిన హామీలను అమలు చేయాలని మాత్రమే అంగన్వాడీలు కోరుతున్నారని, 4 రోజులు చర్చించినా రూపాయి జీతం కూడా పెంచలేదని వాపోయారు. కార్మికులు తిరగబడితే ఏమవుతుందో త్వరలో తెలుస్తుందని అన్నారు. అంగన్వాడీల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని కార్మిక సంఘాల నేతలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. వేతనాల్లో కోతలు విధించిన ప్రభుత్వం సమస్యలను పరిష్కరించాలంటూ సమ్మె చేస్తున్న అంగన్వాడీలపై ఎస్మా అస్త్రాన్ని ప్రయోగించడాన్ని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ తీవ్రంగా ఖండించారు. అంగన్వాడీల సమ్మెను నిషేధిస్తూ ఉత్తర్వులిచ్చింది. అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల కిందకు తీసుకొస్తూ జీవో నెంబర్ 2ను జారీ చేసింది. 6 నెలల పాటు ఎలాంటి విధమైన సమ్మెలను, నిరసనలను నిషేధించామంటూ ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. అంతేకాదు, సమ్మె చేసిన కాలం మొత్తం అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు వేతనంలో కోత విధించింది. అంగన్వాడీ వర్కర్లకు గత నెల వేతనం కింద 3,450 రూపాయల కోత విధిస్తూ కేవలం 8,050 రూపాయలను మాత్రమే జమ చేసింది. ప్రభుత్వ నిర్ణయంతో అంగన్వాడీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ బెదిరింపులకు భయపడేది లేదని తేల్చి చెప్పారు. సమస్యలు పరిష్కారం అయ్యే వరకు సమ్మె కొనసాగుతుందని అంగన్వాడీలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంపై అంగన్వాడీలు, సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు నేతలు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం విడుదల చేసిన ఎస్మా చట్టం ఉత్తర్వులను విజయవాడ ధర్నా చౌక్లో తగలబెట్టి నిరసన తెలిపారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ గత 26 రోజులుగా ఆందోళన చేస్తున్న అంగన్వాడీలపై ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని వారు ఖండించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంపై విజయవాడలో కార్మిక సంఘాల నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి నిరసన తెలిపారు. ఈ మీడియా సమావేశంలో కార్మికులు, సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు నేతలు మాట్లాడుతూ అంగన్వాడీలపై జగన్ ప్రభుత్వం ఎస్మాను ప్రయోగించడం సరికాదని, దీని వలన తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకుంటాయని హెచ్చరించారు. కార్మికులతో ప్రభుత్వం ఘర్షణకు దిగడం సరైన పద్ధతి కాదని, ప్రభుత్వ వైఖరి వల్ల 25 రోజులుగా సమ్మె చేస్తున్నామని వివరించారు. అయినా అమ్మనే గెంటేసినవాడికి అంగన్వాడీల విలువ ఏం తెలుస్తుందని విమర్శించారు. హామీల అమలు కోసం శాంతియుత నిరసనలు తెలపడం కూడా నేరమేనా అని వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.